M NEWS కి స్వాగతం. రైతు దేశానికి వెన్నెముక అని కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామ సర్పంచ్ వీధి వెంకటరెడ్డి అన్నారు. తాడేపల్లిగూడెం డాక్టర్ వైయస్ఆర్ వ్యవసాయ యూనివర్సిటీ విద్యార్థులు కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామంలో గత 4 నెలలుగా క్షేత్రస్థాయిలో ఉద్యానవన పంటలపై శిక్షణ పూర్తయిన సందర్భంగా పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ వీధి వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన సత్కార సభలో వెంకటరెడ్డి అన్నారు. ఈ సత్కార సభలో సర్పంచ్ వీధి వెంకటరెడ్డి మాట్లాడుతూ దేశ ప్రజలకు అన్నం పెట్టే అన్నదాతలకు తక్కువ ఖర్చుతో అధిక ఉత్పత్తులు సాధించేలా విద్యార్థులు తమ విజ్ఞానాన్ని అందించాలని కోరారు. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు, మారుతున్న కాలానికి అనుగుణంగా ఆధునిక యంత్రాలు ఉపయోగించి కూలీల కొరతను అధిగమించేందుకు కావాల్సిన పరిజ్ఞానాన్ని రైతులకు వ్యవసాయ విద్యార్థులు అందించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం శిక్షణ పొందిన విద్యార్థులకు మెమంటోలు అందించారు. వీరి శిక్షణకు తోడ్పడిన అమ్మాజీపేట కొబ్బరి పరిశోధన శాస్త్రవేత్తలు నీరజ, కోటేశ్వరరావు, విశ్వనాథ్లను శాలువాతో సత్కరించారు. అనంతరం ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, కొల్శెట్టి గణేష్, వీధి ప్రసాద్, సాదా రవి భాస్కర్ రావు, రంకిరెడ్డి వెంకటేశ్వరరావు, వీధి గంగాధర్, సాదా ధనరాజ్, మార్షెట్టి చంటి, ఎర్రంశెట్టి కామరాజు అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
4 నెలలుగా ఈ ఉద్యానవన పంటలపై శిక్షణ పొందిన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయటం అంటే చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఉద్యానవన పంటలపై శిక్షణ పొందిన విద్యార్థులు భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నత శిఖరాలు ఆరోపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన దేశానికి రైతులు వెన్నుముక. రైతులు పండించే పంటలకే ఇలా శిక్షణ పొంది వాళ్ళు ఏ పంటలు పండిస్తున్నారో, ఎలా పండిస్తున్నారో అనే శిక్షణ 4 నెలల్లో చాలా బాగా పూర్తి చేసుకున్నారు. దీనికి మన గ్రామ పంచాయతీ ప్రజలు, రైతులు అందరూ బాగా మన విద్యార్థులకి బాగా సహకరించారు. దీనికి గురువులైన మన సార్ ముగ్గురికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి అనుకున్నాం, ధనమ్మ దగ్గర మొత్తం రైతులకి విద్యార్థులు అందరికీ మంచి బాగా అక్కడ పార్టీ అనేది పెడదాం అనుకున్నాం. మాకు సడన్ గా వెళ్ళిపోతున్నాం అని నిన్న చెప్పాను. నేనైతే ముందుగా చెప్పమన్నాను. వానపల్లి ఫంక్షన్ జరిగినప్పుడు ముందుగా నేను చెప్పాను, నాకు 2 రోజుల ముందు చెప్పండి, ధనం దగ్గర రైతులు మేము అందరూ కలిపి గ్రాండ్ గా చేద్దాం అనుకున్నాం ఫంక్షన్ అని చెప్పాను. మీరేమో సడన్ గా ప్రోగ్రాం పెట్టేసి ఈ రోజు వెళ్ళిపోతున్నాం అని నిన్న చెప్పారు. దీని గురించి మన పేపర్ శ్రీనివాసరావు గారు నేను అనుకున్నాం, అందరినీ ఇబ్బంది పడటం ఎందుకని నేను పేపర్ శ్రీనివాసరావు గారు నేను కలిసి చేస్తున్నాం అది ప్రోగ్రాం. దీనికి సహకరించిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విభాగంలో ఉద్యానవన విభాగంలో వాళ్ళు ఒక శిక్షణా కార్యక్రమాన్ని 4 నెలల దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షగా లేదంటే టీం లీడర్గా మన శాస్త్రవేత్తల పేరు తెలియదండి నాకు ఏమనుకోవద్దు, మేడం గారు అలాగే హెచ్ఓ గారు అంతా కూడా వెనకుండా నడిపించారు. అలాగే మన గ్రామస్తులు కూడా ఈ విద్యార్థులకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వారిని అన్ని రకాలుగా ఆదరిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడానికి సహకరించినందుకు, అలాగే రైతులకి, మన నాయకులకి అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.